హాయ్.
Sandeep reddy vanga Tollywood నుంచి మంచి డైరెక్టర్, హాలీవుడ్కి వెళ్ళాడు, బాలీవుడ్కి వెళ్ళాడు, యానిమల్ అండ్ బ్లాక్ బస్టర్ ఇచ్చాడు. సో deepika padukone ఈయన ఏం బ్రో, ఏం జరుగుతుంది బ్రో, ఏంటి అసలు విషయం?
ఇది గతంలో చూసుకుంటే sandeep reddy vanga గారిది ఫస్ట్ చాయిస్ హీరోయిన్ ఇది ప్రియ ఏమంటారు deepika padukone. కాబట్టి లోపల Spirit.
అంటే ఏ సినిమా? Spirit. Okay.
Spirit గురించి ఫస్ట్ చాయిస్ దీపికా ఏమంటారు పదుకొనే. కాబట్టి అది లోపల లోపల ఏమైంది, ఆమె ఒక 30 కోట్లు అడిగింది, తర్వాత హిందీలో షేర్ అడిగింది, తర్వాత తెలుగు డైలాగ్ నేను డబ్ చేయను, ఎందుకంటే ఆమెకు వస్తుంది తెలుగు, ఆమె ఉంది ఆమె దగ్గర. ఎందుకంటే అంత గతంలో చాలా మంది ఇప్పుడు సోషల్ మీడియా మహేష్ బాబు కూడా హిందీ డైలాగ్ డబ్ చేయడు కదా, మహేష్ బాబు అంటారు సారీ, మన prabhas. అయితే prabhas కి అంత రాదు కదా, ఈమెకైతే వస్తుంది.
అవును.
ఆమె పాత హీరోయిన్ ఎప్పటి నుంచి ఉంది, తెలుగు చాలా సినిమాలు కూడా చేసింది ఆమె. అన్ని సినిమాలు చేసినప్పుడు ఒక నాలుగు ముక్క డైలాగ్ కొట్టడానికి ఏముంది, డబ్బులు సంపాదించుకైతే tollywood ని వాడుకుంటారు. డైలాగ్లు తెలుగు డైలాగ్ వేయకపోతే మళ్ళీ తెలుగు పీపుల్స్ ఎట్లా చూస్తారు సినిమా?
సో అంటే అంతవరకు ఓకే, వాళ్ళకి ఇష్టం లేదు, వేరే సెకండ్ చాయిస్కి వెళ్ళారు sandeep reddy vanga. స్టోరీ లీక్ చేయడం అనేది పిఆర్ టీము ఎలా చూడొచ్చు?
ఇది స్టోరీ లీక్ అనేది చాలా అది బేకార్ పదం, ఇది ఇట్లా చేయకూడదు. ఇట్లా ఆయన ఆల్రెడీ కుల్లా చెప్పిండు, నువ్వు వచ్చేసి ఇట్లా కూర్చొని సినిమాలు చెప్పేసి మొత్తం నాకేం ఫరక్ పడేది లేదు అని గట్టిగా ఆయనకి గట్టిగా వేసిండు, ఒక ఏమంటారు ట్విట్టర్ లో పెట్టిండు గట్టిగా, మామూలుగా లేదా అది. అది అసలు ఆమెకు అర్థమవుతుందా లేదా, అది అర్థమైతే ఆమె కోమకి వెళ్ళిపోతుంది. ఎట్లా ఉందంటే మామూలుగా లేదు విషయం అది. అదే బిల్లీకో లగాతో పాగల్ అని గట్టిగా వేసిండు. హిందీలో కూడా డైలాగ్ ఆయన బాగా వేసిండు గట్టిగా. ఇట్లా చేయకూడదు, ఇట్లా బ్లాక్ మెయిల్ అనేది ఇట్లా రాకూడదు. ఇట్లా సినిమా ఇండస్ట్రీలా తెలుగు, అది కూడా తెలుగు ఇండస్ట్రీ ఇప్పుడు టాప్ లో ఇండియాలో నడుస్తుంది, tollywood నడుస్తుంది. tollywood ని ఇట్లా బ్లాక్ మెయిల్ చేస్తే ఎంతవరకు సాధ్యం?
ఓకే, దీని మీద అటు టీ సిరీస్ అంటే one of the producer T Series legal team కానీ, అటు prabhas గారి లీగల్ టీం కానీ లా పరంగా వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవచ్చు దీపిక?
లా ప్రకారం వెళ్తే చాలా గట్టిగా ఉంటది ఆమెకి. వచ్చే ఫ్యూచర్ లో సినిమాలు కూడా దొరికితే ఆమెకి చాలా కష్టంగా అయిపోతుంది. టీ సిరీస్ ఎందుకు ఉంటది అంటే టీ సిరీస్ కి డబ్బులు కావాలి, డబ్బులు సంపాదిండి. అది టీ సిరీస్ చాలా పాత పాత ప్రొడ్యూసర్, డబ్బుల గురించి వాళ్ళు డైరెక్టర్ ఎట్లా అంటే అట్లా చేస్తారు వాళ్ళు.
అవును. అవును.
అక్కడ హీరోయిన్ ఏం నడవదు. కాబట్టి sandeep reddy vanga పేరే చాలు సినిమా హిట్ అవ్వనికి. గతంలో చూసుకుంటే 2 సినిమాలు అయినా హిట్, మామూలు హిట్ ఇయ్యలేదు బాలీవుడ్ లో, అసలు ఇప్పుడు దాకా ఎవరు ఇయ్యలేదు, అలాంటి సినిమాలు కూడా తీయలేదు.
అవును.
అర్జున్ రెడ్డి చూసుకుంటే దాని రీమేక్ ఉంది, కబీర్ సింగ్ ఉంది, తర్వాత ఎనిమల్ ఉంది. ఎనిమల్ అసలు ఆ లుక్ లో ఎవరు చూస్తాడు అని ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు. అట్లాంటి లుక్ ఇచ్చిండు ఆ హీరోకి, ranbir kapoor కి లుక్ ఇచ్చిండు. బాబీ డియోల్ ఎప్పుడు 90s hero, ఎక్కడో మూలకి పడిపోయిండు, ఆయనకి తీసుకొచ్చి అట్లా ఇట్లా ఏకదమ్గా పాపులర్ అయిపోయిండు ఆయన.
అవును.
సినిమాలు వచ్చేసినాయి ఆయన. ఎవరి వల్ల వచ్చింది? sandeep reddy vanga. ఇది ప్రియాంక, సారీ, ఇది మన deepika padukone చాలా తప్పు పని చేసింది.
దీపిక.
సినిమాలో ఉంటే బాగుంటది అని నేను కూడా చూసుకున్నాను. ఎందుకంటే అక్కడ మన Prabhas rebel star, pan India super star, ఆయన first pan India super star, ఆయన పేరే చాలు. అట్ర ఫ్లాప్ సినిమా కూడా ఆయన 200 కోట్లు 300 కోట్లు బాలీవుడ్ లో ఎవరు లేడు.
ఇలాంటి బాక్స్ ఆఫీస్ తీసుకురావాలంటే prabhas వస్తుంది, 100 crores minimum ఉంది. ఇప్పుడు గతంలో చూసుకుంటే ఆది పురుష్ కూడా ఏముంది, సినిమా పోయింది. అవునా, కనెక్షన్ వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? ఓన్లీ తెలుగు పీపుల్ చూసినారు సినిమా. ఎవరి గురించి? హీరో గురించి పోయినారు అక్కడ. తెలుగు ఆడియన్స్ చూస్తారు, 100% సినిమా హిట్ అవుతుంది. ఆమె వచ్చి ఇట్లా ఏమంటారు, పెద్ద పరదల పెట్టి స్టోరీ చెప్పినా కూడా ఏం ఫరక్ పడేది లేదు అక్కడ Sandeep Reddy Vanga.
Okay bro, thank you.